కుశధరాం శక్తిం క్రియామాధారరూపిణి
ఆధారశక్తి నమః.
ఆసనాయ నమః.
కూర్మాయ నమః.
వరాహాయ నమః.
ధర్మాయ నమః.
జ్ఞానాయ నమః.
వైరాగ్యాయ నమః.
ఐశ్వర్యాయ నమః.
అధర్మాయ నమః.
జ్ఞానాయ నమః.
అవైరాగ్యాయ నమః.
ఐశ్వర్యాయ నమః.
అధత్సదనాయ నమః.
ఊర్ధ్వచ్ఛదనాయ నమః.
తామసాయ నమః.
రాజసాయ నమః.
సాత్వికాయ నమః.
కృతయుగాయ నమః.
త్రేతాయుగాయ నమః.
ద్వాపరయుగాయ నమః.
క్లీం కేశవాయ నమః.
కలియుగాయ నమః. ఓం బీజాయ నమః. ఓం హ్రాం క్లీం కేశవాయ నమః. కందాయ నమః.
బీజాయ నమః.
అంకురాయ నమః.
దళాయ నమః.
ఓం నాళాయ నమః. ఓం ముకులాయ నమః. ఓం దళాయ నమః.
మంగళాయ నమః.
ఓం కేసరేభ్యో నమః.
కన్యకాయ నమః.
ఓం పద్మాయ నమః.
పంచాశత్వీయాధ్యాయే సర్వత్రసర్వాయే కన్యకాయే నమః.
రామాయ నమః.
జ్యేష్ఠాయ నమః.
శ్రేష్ఠాయ నమః.
రౌద్రే నమః.
కాళ్యే నమః.
కలవరణే నమః.
సర్వగ్రహ్యే నమః.
బలప్రమథే నమః.
సర్వబోధనమ్యే నమః. మొట్టమొదటిగా ఆదిపూజ్యుడైనటువంటి గణపతిని ఆదవ పూజ్య గణాధిప అంటూ సమస్త విఘ్నాలని తోలేటువంటి వాడు, సమస్త విఘ్నములను కల్పించేటువంటి వాడు వినాయకుడే. కాబట్టి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా జరిపించబోయా అంటూ గణపతి పూజ కార్యక్రమాన్ని శైవాగమోక్త ప్రకారంగా చక్కగా ఆగమ విధులు వేద విధులు చక్కగా జరిపించడం జరిగింది. తర్వాత పుణ్యాహవాచన కార్యక్రమం. పుకారం పాపనాశస్య జ్ఞాకారం ఆత్మశుద్ధితో హకారం స్థల శుద్ధించ పుణ్యాహంత విధేయతే అని చెప్పి శాస్త్రం. కాబట్టి స్థల శుద్ధి, శరీర శుద్ధి, ద్రవ్య శుద్ధి అనేటువంటివి జరిగితేనే కానీ మనం కార్యక్రమం సరిపోదు. కాబట్టి మంత్రపూతంగా అక్కడ శక్తి మండలాన్ని ఏర్పాటు చేసి దానిపైన కూర్చుండబెట్టినట్లుగా భావన చేస్తూ అక్కడ అధకూర్మశిలాసేనాం క్షీరోదవిగ్రహం మౌలో బీజాం పురాకారాం ప్రదాం ప్రదాం భాషాం మృదురాం శక్తిం క్రియామాధారరూపిణి ఓం కూర్మాయ నమః, ధర్మాయ నమః, అధర్మాయ నమః, జ్ఞానాయ నమః, వైరాగ్యాయ నమః, ఐశ్వర్యాయ నమః, అధర్మ అజ్ఞాన అవైరాగ్య అనైశ్వర్యం అంటూ ఏ ఏ దేవతలైతే అక్కడ ఆవాహన చేయాలో అంతమంది దేవతల్ని ఆ కోడుల యందు ఆ పీఠం నందు ఆవాహన చేసి ఆ శక్తి మండలం మీద తల్లిదండ్రులు చక్కగా కూర్చుని ఉండటానికి, అట్లాగే క్షయతే పాపం త్రకారం మోక్ష జగద్ధమగవన్నంద్ర సంవదే ఆరావతం యత్పరథం భతం వర్తమాపృణో శరభాయ అభిబంధవే బృహత్ప్రాణక్షత్రవృద్ధమష్టయం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమం రామ రక్ష.
విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి
తన్నః ప్రచోదయాత్.
తంతువులతో కూడి ఉంటుంది యజ్ఞోపవీతం. ఒక్కొక్క పోగులో మూడు మూడు చొప్పున 9 పోగులతో కూడి 9 దారములతో కూడి ఉంటుంది. 9 దేవతలు ప్రకాశిస్తూ ఉంటారు. అగ్ని, వాయువు, పృథివ్యాపస్తేజో, వాయురాకాశ. ఇలాగా తత్తద్ దేవతాపూర్వకమైనటువంటి ఆ యజ్ఞోపవీతాన్ని చక్కగా ఆవాహన చేస్తూ వేదమాత గాయత్రికి సమర్పణ చేసినటువంటి ఆహారతి మీ అందరికీ చూపిస్తున్నారు. హర మహాదేవ హర. ఇది స్వామివారికి ధరించడం వల్ల మనకు ఏమిటి లాభం? ఈ యొక్క గ్రామంలో నివసించేటువంటి శ్రోత స్మార్త నిత్యకర్మానుష్ఠాన యొక్క సమస్తమైనటువంటి భక్తజనాల యొక్క నిత్యకర్మలో చక్కగా నెరవేరాలి అని అంటూ, ఈ భరతఖండంలో యజ్ఞ యాగాది క్రతువులు చక్కగా జరగాలి అని అంటూ మనందరి తరపున స్వామివారికి ఆ యజ్ఞోపవేత సమర్పణ కార్యక్రమాన్ని చేస్తూ ఆ యజ్ఞోపవేతాన్ని మీ అందరికీ కూడా దర్శింపజేస్తూ ఉన్నారు. నమస్కారం చేయండి. బ్రాహ్మణాన
బ్రహ్మరాజాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి
ఆచమ్య
నాటకాలంకార కృతి పురాణైతిహాస న్యాయ వైశిష్టిక భాట్ట ప్రాభాకర తర్క వేదాంతాశాస్త్రాణాం
ప్రభృతేన
చతుర్ముఖానాం
పంచముఖానాం
స్వామినః షణ్ముఖానాం బ్రహ్మణాం ఏకాదశరుద్రాణాం త్రయోదశ విశ్వానాం పంచదశ తిథీనాం అష్టాదశ జ్యోతిష్ శాస్త్ర సంవత్సరాయణ ఋతుమాస పక్ష తిథి వార నక్షత్ర లగ్న హోరాత్రికాల నవాంశ ద్వాదశాంశ త్రింశాంశకానాం
లింగాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. కూడా జరిగింది. మరి ఏం జరిగిందయ్యా అంటే ఏమో ఏం జరిగిందంటే అంతా మాయ. తర్వాత ఆ మూడు ముళ్ళు వేసేసిన తర్వాత అక్కడి నుంచే ప్రారంభమవుతాయి కష్టాలన్నీ కూడా మనకు. కాబట్టి మరి ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు కష్టం వస్తే ఎవరి దగ్గరికి వెళ్తారంటే మన ఇంటికే రావాలి. ఎందుకంటే మనందరం కూడా పిల్లలం కాబట్టి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మనకి తల్లిదండ్రులు వాళ్ళే కాబట్టి వస్తాయి, వాళ్ళకి రావు, మనకే వస్తాయి ఎక్కువగా. కాబట్టి ఈ అక్షతారోపణ ఎందుకు చేస్తారు? ఆ తలంబ్రాల బియ్యం మొట్టమొదటగా ఆర్ద్రాక్షతలు, తెల్లటి అక్షతలనే వేయమని చెప్పారు. మన సాంప్రదాయ ప్రకారంగా ఆరబోసినటువంటి ఆ తెల్ల అక్షతలు వేసిన తర్వాత ప్రాంతీయాచారాన్ని బట్టి పశువు అక్షతలు కూడా వేస్తుంటారు. ఎందుకు ప్రజాపతి స్త్రియాన్యశ ముష్కరో నదదాత్సవమో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే పాదయే. అక్షతారోపణ అందున తెల్ల అక్షతలే ఎందుకు వెయ్యాలి? పోని పసుపు అక్షతలు అనుకుందాం, బియ్యం ఎందుకు వాడాలి? ఇంకోటి వాడచ్చు కదా. ఇప్పుడు అన్నీ వాడుతున్నాం కదా మనం, రకరకాల స్నోలు, ఇంకొకటి మొత్తం అంతా జిడిగారిపోతూ ఉంటుంది. తర్వాత న్యాప్కిన్ పెట్టి ఒక గంట సేపు తుడుస్తారు ముఖాలు, మళ్ళీ లిప్టిక్ వేస్తారు, మళ్ళీ ఒక పౌడర్ బ్యూటీ పార్లర్. మరి ఏమిటి దీని అర్థం ఏమిటి అసలు అని అంటే, మనస్సుకు సంకేతం చంద్రుడు. నిశ్శబ్దంగా ఉండాలని మీకు అర్థం అవుతుందని చెప్తున్నాం, లేకపోతే ఈ పాటికి మిగతా తందులోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి యజ్ఞ యాగాది క్రతువులు చెయ్యాలి. అందుచేత అక్షతారోపణ అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తారు. మరి ఈ మూడు కూడా చేస్తే మనకు వచ్చింది. యజ్ఞం చేయడం ద్వారా ఫలితం ఏమిటండి అని అంటే, సమస్త సృష్టికి ఆధారమైనటువంటిది ఆపహ, నీరు. ఈ యొక్క చరాచర సృష్టి అంతా ఎక్కడి నుంచి పుట్టిందండి? ఆపో వా ఇదగో సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావ ఆపహ. ఈ సృష్టి అంతా కూడా నీరు ఆవి నుంచి ఉన్నది. నీరు లేకుండా ఎక్కడా ఏదీ లేదు. కాబట్టి అటువంటి నీరు వర్ష రూపంగా యజ్ఞయాగాద క్రతుల వల్ల ఏర్పడినటువంటి ధూమము వల్ల ఆ గోమయము గో ఘృతము నెయ్యిని సమితల్ని వాడటం వల్ల ఆ ధూమం వల్ల మేఘములు ఏర్పడి మేఘముల ద్వారా వర్షించి మనకు కావలసినటువంటి పాడి పంటలు చక్కగా సమృద్ధి జరుగుతాయి. కాబట్టి అంతేకాకుండా సమస్త వ్యాధి వస్తే ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం కెమికల్స్ తో, కానీ అవి తయారవ్వాలి అంటే కావలసినటువంటివి ఓషధి వనస్పతులు. ఆ వనస్పతులు ఏర్పడాలన్నా యజ్ఞ యాగాది క్రతువులు చెయ్యాలి. కాబట్టి అటువంటి వనస్పతులు కూడా చక్కగా ఈ భూమండలం అంతా కూడా విస్తరించి సమస్తమైనటువంటి జీవజాలము కూడా సుభిక్షంగా ఉండాలి అంటూ మనందరి తరపున స్వామివారికి అమ్మవారికి అక్షరారోపణ అనేటువంటి సమర్పణ చేసి తర్వాత ఘట్టంలో చక్కగా అడుగు పెడుతూ ఉన్నారు. హర నమః పార్వతీపతయే. సమర్పించేటువంటి సమయం ఎవరికి తోచినటువంటిది వారు చదివించవచ్చు. కాలాదంతం చేసుకోకుండా చదివించుకోండి. ఎందుచేత అంటే శివార్పణంతు యద్రవ్యం తద్ద్రవ్యం అనుమాత్రమపి తద్ద్రవ్యం మేరునాతుల్యం వర్ధతే వడబీజవతు. నా దగ్గర రూపాయి ఉంది, డబ్బులు తెచ్చుకోలేదు, రూపాయి చదివిస్తే పక్కన వాళ్ళందరూ నవ్వుతారేమో అని అనుకోక్కర్లేదు. ఒకరు నవ్వినా ఏడ్చినా మనకు సంబంధం లేదు. జగతప్పితరూపందే పార్వతీ పరమేశ్వరుడు. తల్లిదండ్రులకి పూర్వకాలంలో ఎప్పుడో హిమవంతుడు వివాహాన్ని చేశాట. భగవంతుడు ఇచ్చినప్పుడు ఆ దివ్య కళ్యాణ మహోత్సవంలో ఆనాడు ఆ హిమవంతుడు మేనకాదేవి ఏ రకంగా అయితే చక్కగా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క కళ్యాణాన్ని జరిపించారో అలాగా ఆ విధంగా స్వామివారికి అమ్మవారికి కళ్యాణాన్ని సప్తఋషి సౌమ్యగాను, అలాగే ఇక్కడ బ్రహ్మగా కూర్చున్నటువంటి అర్చక స్వామి వారు కన్యావరుణగా ఆ వంకని పుష్పాలని చక్కగా ఇచ్చారు. ఇందాక ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళనే సత్పురుషులుగా భావన చేస్తూ మధ్యవర్తిత్వాన్ని వహిస్తూ చేశారు. అటువంటి కన్యావరణ కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత ఆ కాళ్ళు కడగడం అనేటువంటి ఘట్టాన్ని, తర్వాత నూతన వస్త్ర సమర్పణ, మహాసంకల్ప పఠనము సమస్త మంగళాన్ని.
మంగళసూత్రం.
ఎందుకంటే వంశాన్ని నిలబెట్టేటువంటిది స్త్రీమూర్తే కాబట్టి. మరి ఇక్కడ అమ్మవారిని పెళ్లి చేసుకున్నాడు స్వామి. ఎందుకు చేసుకున్నాడండి? ఆయన స్వార్థమా? మనకంటే హర మహాదేవ. ప్రమోదానంద పుష్కయోర్నితద్భవ. పశూనాం రూపం.